శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా రాశి చక్రం నుండి ఏడవ రాశి అయిన తులరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు మీరైతే ఒకేసారి ఐదు శుభవార్తలు వినే అవకాశం అద్భుతంగా మీకు మీ జీవితంలో రాబోతూ ఉంది. అలాగే మీరు ముఖ్యంగా మీకు వచ్చేటటువంటి ఆ శుభవార్తలతో పాటుగా మీకు ఒక సమస్య కూడా మిమ్మల్ని వెంటాడబోతోంది. కాబట్టి కొన్ని అంశాల పట్ల ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇక తులరాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ ముప్పై తేదీ చివరిలో ఎలాంటి ఫలితాలు దక్కబోతున్నాయి, అలాగే రానున్న రోజుల్లో తులరాశిలో పుట్టిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, ఆరోగ్యం ఇలాంటి ముఖ్యమైన అంశాల్లో ఈ యొక్క తులరాశి వారికి ఏ విధంగా ఈ సమయం ఉండబోతూ ఉంది, ఇక ఈ దేవుణ్ణి పూజించుకోవాలి, అలాగే ఎటువంటి పరిహారాలను పాటించాలి. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు వీరు వినబోతున్న ఆ ఐదు శుభవార్తలు ఏమిటి, అలాగే వీరికి వెంటాడుతున్న ఆ సమస్య ఏమిటి అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఈ యొక్క తులరాశి రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలలో జన్మించిన వారు తులరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ తులరాశి వారిలో జన్మించిన వారు ఎప్పుడు కూడా మంచి అందంతో, మంచి అవయవ సౌష్ఠవంతో చూడగానే ఇట్టే ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా క్యాలిక్యులేటెడ్గా తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ తులరాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని ఎవరితోని పోటీగా తీసుకోరు. తమ జీవితాన్ని తామే పోటీగా తీసుకుంటారు. ఎప్పుడు కూడా తాము పనులు చేస్తూ ఎదుటి వారిని కూడా అదేవిధంగా పనులు చేయాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎవరు కూడా ఖాళీగా ఉండడం ఈ తులారాశి వారికి అసలు నచ్చదు. ఏదో ఒక పని చేసుకుంటూ డబ్బులను బాగా సంపాదించాలి, తమ కాళ్ళపైన తాము నిలబడాలనే ఆశావాదాన్ని వీరు పాటిస్తూ అవతలి వారికి కూడా అలాగే తెలియజేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ తులారాశి వారు వ్యాపార పరంగా, కళారంగాలలో, రాజకీయ రంగాల్లో బాగా రాణిస్తారు. ఇక ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అనే విధంగా వీరు ముందుకు నడుస్తూ ఉంటారు. తమ కుటుంబం మధ్య చాలా బాధ్యతారహితంగా ఈ తులారాశి వారు మెదులుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులారాశిలో పుట్టేటువంటి చేతి వృత్తుల వారికి, ఉద్యోగులకు కుటుంబ పరంగాను ఆర్థిక పరంగాను ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇక వీరు చేస్తున్న వృత్తి ఉద్యోగంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అంటే మీకు అదనపు బాధ్యతలు అప్పచెప్పడం కానీ, మీరు వేరే ఉద్యోగంలో మారడం కానీ, లేదంటే మీకు వచ్చేటటువంటి ఆదాయంలో మార్పు రావడం కానీ, ఏదో ఒక రకమైనటువంటి మార్పు అనేది ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు అదేవిధంగా వ్యాపారస్తులకు అలాగే స్వయం ఉపాధి పొందుతున్న వారికి, చేతి వృత్తుల వారికి ఈ నవంబర్ చివరి మాసంలో ఎంతో అనుకూలంగా ఉండబోతోంది. వ్యాపారం తక్కువగా జరిగినప్పటికీ ఆదాయం మాత్రం అస్సలు తగ్గదు. దీనివల్ల మీకు డబ్బుకు లోటు అనేది అస్సలు ఉండదు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ నవంబర్ ముప్పై లోపు మీ జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఆర్థికపరమైన విషయాలు గమనిస్తే ఆర్థికపరమైన విషయాల్లో ఆకస్మిక వృద్ధి అనేది మీ సొంతం అవుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి గురు యొక్క సంచారంలో మార్పు కారణంగా మీరు మంచి ఆదాయం పొందుతారు. అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారు ఎవరైనా సరే ఈ రాశిలో ఉంటే వారికి ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ యొక్క రాశి వారికి మీరు ఎదురు చూసినటువంటి కొన్ని రకాల శుభవార్తలు మీకు అద్భుతంగా మీకు రాబోతూ ఉన్నాయి. అందులో మొట్టమొదటి శుభవార్త ఏమిటంటే కనుక ఆర్థికపరమైన లాభం చేతి వృత్తుల వారికి కానీ, ఉద్యోగాలు చేస్తున్న వారికి, వ్యాపారాలు చేస్తున్న వారికి ఆర్థికపరమైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారులకు లాభాలు రావడం కానీ, గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీకు అత్యంత లాభాలు వచ్చి మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే వివాహయోగం యొక్క రాశి వారికి ఎంతో కాలంగా పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధం కుదిరి పెళ్లిళ్ళు జరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మూడవ శుభవార్త విషయానికి వస్తే సంతానానికి సంబంధించి సంతానం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి గతంలో ఎన్నో పరిహారాలు చేసి విసిగిపోయిన వారికి ఈ సమయంలో సంతాన యోగం కలిగేటటువంటి ఒక శుభవార్త వింటారు. ఇక నాలుగవ శుభవార్త విషయానికి వస్తే ఇంట్లో శుభకార్యాలకు సంబంధించి, అది పెళ్లికి సంబంధించి కానీ, శ్రీమంతానికి సంబంధించి కానీ, పుట్టినరోజుకు సంబంధించింది కానీ, లేదా దేవుడికి సంబంధించిన పూజకు సంబంధించింది కానీ ఒక శుభవార్తను మీరు వింటారు. ఇక ఐదవ శుభవార్త విషయానికి వస్తే ఎవరైనా ఈ రాశిలో ఆస్తికి సంబంధించిన వివాదాలు కోర్టులో ఉంటే గనక ఆ కేసులు పెండింగ్లో ఉంటే అవి ఈ సమయంలో మీకు అనుకూలమైన తీర్పులు వచ్చి మీకు ఆనందాన్ని కలిగజేసేటటువంటి శుభవార్తను వినే అవకాశం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఒక సమస్య అని చెప్పాం కదా, ఆ సమస్య ఏంటంటే ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మాటల యొక్క పొదుపు ఎంతో అవసరమని గుర్తుంచుకోండి. మీకు వీలున్న చోటే మాట్లాడండి, మీ మాటకు విలువున్న చోటనే మాట్లాడండి. అలాగే ఉచిత సలహాలు ఎవరికి ఇవ్వకండి. అలాగే మీ పై స్థాయి అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ విషయంలో కనుక మీరు జాగ్రత్తలు వహిస్తే సమస్యలకు మీరు దూరంగా ఉంటారు, లేదంటే లేనిపోని సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి మీరు ముఖ్యంగా మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించి మాట్లాడండి, మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశి జాతకులకు పూర్తిస్థాయి విశేషమైన ఫలితాలు మీరు సొంతం చేసుకోవాలంటే కొన్ని పరిహారాలు పాటించాలి. శనివారం రోజున శనిదేవుని పూజించండి. అలాగే వీలైతే రాత్రి నానబెట్టిన గోధుమను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. తద్వారా మీకు ఎదురయ్యే సమస్యలు దూరం అవుతాయి. మీ జాతకంలో, మీ జన్మ జాతకంలో ఉన్నటువంటి ఏవైనా చెడు ఫలితాలు ఉంటే అవి పూర్తిగా సమస్య పోతాయి. మీరు చేస్తున్న ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.